Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఒక సింపుల్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుకు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వల్లనే మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. సో అందుకనేసి దయచేసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఈరోజు నేను ఊరు నుంచి వచ్చాను కదా, సో వచ్చేటప్పుడు నేను ఏమేమి తెచ్చుకున్నానో మీతో షేర్ చేద్దాం అనిపించింది. సో అందుకనేసి ఈ వ్లాగ్ అనమాట. అండ్ అలాగే ఈ రోజు నా స్టైల్లో నేను ఒక ఏమంటారు విలేజ్ స్టైల్ కుకింగ్ వీడియో అనమాట. ఇది ఎప్పుడో నాకు చాలా రేర్గా చేసుకొని తింటాను నేను ఇలాగా, కానీ ఈరోజు ఎందుకు నాకు అలా చేసుకోవాలనిపించింది, అందుకే చేస్తున్నా. అలానే మీతో కూడా షేర్ చేద్దామని వీడియో అనమాట. ఓకే, కంటెంట్ అంటూ ఏం లేదు, జస్ట్ సింపుల్ వ్లాగ్ అంతే. అది కూడా నా స్టైల్లో నేను చేసే ఫుడ్ ప్రిపరేషన్ అనమాట. ఓకేనా, ఇప్పుడు నేను ఊరు నుంచి ఏమేమి తెచ్చుకున్నానో చూసేద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆ వంట ఏందో కూడా చూసేద్దాం. ఓకే, ఫస్ట్ నేను ఏమేమి తెచ్చానో చూపిస్తాను, చూసేసేయండి. ఇవి వచ్చేసి నువ్వులు, పొలంలో పండిన నువ్వులు అనమాట. ఇవి మా అమ్మ నీట్గా చేసి మొత్తం ప్రిపేర్ చేసి పెట్టింది. సో పట్టుకొచ్చేసుకున్నాను. నాకు నువ్వులు ఎట్లా అంటే నేను పచ్చడి చేసుకుంటాను అనమాట. నువ్వుల పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్. ఎవరికైనా సరే నువ్వుల పచ్చడి రెసిపీ కావాలంటే అడగండి, ఒకసారి వీడియోలో చేసి చూపిస్తా. చాలా బాగుంటుంది నువ్వుల పచ్చడి అయితే, నాకు చాలా ఇష్టం అనమాట. అలాగే నువ్వుల లడ్లు ఎక్కువ ఉపయోగపడతాయి కదా అనేసి అలాగే న్యాచురల్గా పండినటివి ఇవన్నీ. సో అందుకని నువ్వులు తెచ్చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నాకైతే పిచ్చి పిచ్చి ఇష్టం అనమాట. ఇది పచ్చికందికాయలు. వీటితో పచ్చికందికాయలతో పప్పు చేసుకుంటే నాకైతే ఎంత ఇష్టమో, చాలా బాగుంటుంది. బట్ కాకపోతే ఇవి నాటు కందికాయలు అనమాట. ఇవి హైబ్రిడ్ కాదు, పక్కా నాటు కందికాయలు అంటారు వీటిని. వీటితో పప్పు సూపర్ ఉంటుంది. ఈరోజు నా స్టైల్లో నేను పచ్చి కందికాయలు పప్పు ఎలా చేస్తారో చూపిస్తా, చూసేసేయండి. పక్కా విలేజ్ స్టైల్లో సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకనేసి కందికాయలు. బట్ కాకపోతే వీటిలో చాలా పురుగులు ఉన్నాయి. ఇవేంటంటే పొలం గట్లకేసిన కందికాయలు అనమాట. సో తెంచుకొచ్చేసుకున్నాను. ఇప్పుడు వీటితో పచ్చి కందికాయలతో పప్పు చేసుకుందాం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏవో కొన్ని కొన్ని తెచ్చుకున్నా. ఈరోజు ఏంటంటే కొన్ని జొన్నలు తెచ్చుకున్నాను అనమాట. ఈ జొన్నలు దీంట్లోకి పేలలు వేయించుకొని నువ్వుల లడ్లు చేసుకుంటే చాలా బాగుంటుంది నేను మా అమ్మ. సో అందుకనేసి తెచ్చుకున్నా. నాకైతే రొయ్య పొట్టు పొడి ఇష్టం అనమాట. సో అందుకనే ఇంట్లో ఉంటే కొన్ని పట్టుకొచ్చేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ పప్పులోకి ఇది పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకుందాం, చాలా బాగుంటుంది రొయ్య పొట్టు పొడి, పచ్చికందికాయ పప్పు. అండ్ ఎప్పుడన్నా తినాలనిపిస్తే చేసుకోవడానికి కొన్ని ఎండు చేపలు అనమాట. ఇవి ఇంట్లో ఉంటే పట్టుకొచ్చుకునేవి ఇవన్నీ నేను మా అమ్మ దగ్గర ఉంటే.
సో ఇవన్నమాట ఈరోజు నేను ఇంట్లో మా ఊర్లోంచి తెచ్చుకున్న వస్తువులన్నీ కూడాను. ఇప్పుడు మనం ఈ కందికాయలన్నీ నీట్గా ఒలుచుకొని అలాగే పప్పు అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూసారా, కందికాయలతో పాటు ఒక బెండకాయ కూడా వచ్చేసింది, అది కూడా ఒకటే ఒక బెండకాయ. <laughs> ఓకే, ఇప్పుడు మనం మన పప్పుకి ప్రాసెస్ ప్రిపేర్ చేసుకుందాం. ఆ తర్వాత నేను ఎండ్రాయిల పౌడర్ కూడా ప్రిపేర్ చేస్తాను, ఓకేనా? ఓకే, ఫస్ట్ అయితే ఈ కందికాయలన్నీ పప్పులు గింజలు పక్క తీసేసుకుంటాను నేను. దీంట్లో ఏ మంచిగా ఉన్నాయో ఏ పురుగులు ఉన్నాయో కూడా తెలీదు, ఏరుకోవాలి కూర్చొని నేను. ఇంకా ఆల్రెడీ నేను ఉడకబెట్టుకొని తిన్నామన్నమాట, చాలా పురుగులు ఉండే, బట్ కానీ పప్పు అయితే చాలా బాగుంటుంది. వీటిలో మంచి మంచివన్నీ ఏరుకొని తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది ఇలాగా చూసారు కదా, ఈ విధంగా పప్పు అంతా డివైడ్ చేసేసుకుంటాను నేను కూర్చొని. చాలా టైం పడుతుంది ఉంచుకోవడానికి. పచ్చికంది పప్పు వేడి వేడి అన్నం ఎండ్రాయిల పొడి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం అనమాట. చాలా రేర్గా దొరుకుతాయి అబ్బాయి కందికాయలు. అసలు కందికాయలు వేసే వాళ్ళు కూడా లేరు కనీసం, చాలా తగ్గిపోయారు. అందుకే సరే కందికాయలు అన్నీ ఏరి పెట్టుకొని మా అమ్మ నేను ఆట దగ్గర కానీ అన్ని మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను గింజలన్నీ. ఇలా అయితే మా కందికాయలు ఎన్ని టైం ఉంటాయి ఇంట్లో ఇంకా. ఓకే, ఫస్ట్ నేను గింజలు ఉంచుకుంటాను, చాలా టైం పడుతుంది ఒలవడానికి. ఓకే, అంత కష్టపడి వలిస్తే 4 గింజలు వచ్చినాయి ఇవి, కానీ సరిపోతాయి నా ఒక్కదానికే కాబట్టి. ఇప్పుడు వీటిని కడిగేసుకొని వస్తాను నేను ఫస్ట్. ఓకే, ఇప్పుడు పచ్చి కందిపప్పు అలాగే దానిలో కావాల్సినవి సేమ్ టు సేమ్ మనం మామూలుగా ఎండు ఏమంటారు కందిబ్యాలతో ఎలా అయితే పప్పు చేసుకుంటామో అది కూడా సేమ్ అలానే, కాకపోతే కందిబ్యాల ప్లేస్లో ఈ పచ్చి కందిపప్పు యాడ్ చేసుకుంటాం అనమాట. కానీ పచ్చి కందిపప్పు ఎండు బ్యాళ్ళ కంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో సరే ఎక్కడైనా కందికాయలు దొరికితే మీకు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. సో దీనిలోకి వచ్చేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ యాడ్ చేసుకుందాం, కొత్తిమీరతో సహాను. ఇది వచ్చేసి కొత్తిమీర కూడా యాడ్ చేస్తా. నాకు కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో అందుకనేసి నేను ప్రతి దాంట్లో కొత్తిమీర యాడ్ చేస్తాను. పచ్చిమిరపకాయలు మన కారానికి తగినంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కదా ఉన్నాయి, సో దానికి మిరపకాయలు పట్టవన్నమాట. అందులో ఏంటంటే పచ్చికందిపప్పు మిరపకాయలు ఎక్కువ తీసుకోదు, చాలా కారం ఎక్కువ అనమాట. ఓకే చాలు, రుచికి తగినంత అంటే కారం సరిపడినంత పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఉల్లిగడ్డ, టమాటాలు, కొంచెం చింతపండు, అలాగే ఉప్పు, పసుపు, ఆయిల్ అన్ని యాడ్ చేసుకొని ఉడికించుకోండి. టమాటా కూడా యాడ్ చేసేసుకుందాం. నేను టమాటా ఎక్కువ యాడ్ చేసుకున్నాను, నాకు నచ్చదు అనమాట ఎక్కువ యాడ్ చేసుకోవడం. సో అందుకనేసి దీనికి తగినంత టమాటా యాడ్ చేస్తాను నేను. ఈ ఉల్లిపాయ ఒకటి కట్ చేసి కళ్ళ నిండా కారిపోతుంది లొట లొట అని, ఇదేంటో అర్థం కాదు. ఓకే, ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు, చింతపండు యాడ్ చేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ అండ్ టేస్ట్ తగినంత సాల్ట్.
నెక్స్ట్ వచ్చేసి కాస్త పసుపు. ఓకే, ఇప్పుడు కొంచెం చింతపండు యాడ్ చేద్దాం. ఓకే, కొంచెం చింతపండు ఎక్కువ పట్టదు, సో కొంచెం అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం చింతపండు, అలాగే తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉడికించేద్దాం. ఇంకా దీన్ని చాలా మెత్తగా ఉడికించుకోవాలి, పప్పు తొందరగా ఉడకదు కదా, సో దీన్ని కుక్కర్ పెట్టి ఉడికించేద్దాం. ఓకే, దీన్ని కొంచెం పెట్టేసాను. ఒక 5 నిమిషాల తర్వాత సరిపోతుంది. పప్పు ఉడికేలోగా ఇప్పుడు ఎండు రొయ్యల పొడి ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సినవి ఏంటో కూడా చూసేద్దాం ఒకసారి. సో ఈ ఎండు రొయ్యలను అయితే మంచిగా ఏమైనా పుల్లలు పుడకలు ఉన్నాయేమో చూసుకొని వేరుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇన్నైతే వద్దు, కొంచెం తగ్గిద్దాం. ఓకే, చాలు, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఓకే, వీటిలో ఏమైనా గలీజ్గా ఏమైనా ఉన్నా కూడా అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఓకే, స్టవ్ అంటించుకొని ఎండు రొయ్యలు ఇందులో వేసేసుకుందాం. దీనిని మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకుందాం. నీట్గా మాడిపోకుండా జస్ట్ అలా అలా డ్రైగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా బాగుంటుంది బా. ఓకే, ఈ రొయ్యలు కూడా రెడీ అయిపోయాయి కదా, అదేవిధంగా నీట్గా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ఎండు రొయ్యలు వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఎండు రొయ్యల్ని అలాగే వెల్లుల్లి రబ్బలు, కొంచెం కారం పొడి, కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకుని దీన్ని పొడి చేసేసుకున్నామంటే ఎండు రొయ్యల పొడి రెడీ అయిపోతుంది. పల్లీల పొడి లాగానే, కాకపోతే పల్లీల ప్లేస్లో ఎండు రొయ్యలు వేస్తున్నాను అంతే. సో ఎండు రొయ్యలు, వెల్లుల్లి రబ్బలు, కారం పొడి అండ్ ఉప్పు, రుచికి తగినంత సాల్ట్ అండ్ కారం కూడా రుచికి తగినంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మరి మెత్త కాకుండా జస్ట్ కొంచెం అట్లా పచ్చ పచ్చగా వేయించుకోవాలన్నమాట, పొడి పట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఓకే, చూసారు కదా, జస్ట్ 2-3 రౌండ్లు అంతే, మెత్తగా పౌడర్ అయిపోతుంది అనమాట. ఇది మనం దీన్ని తీసుకుని ఇంకా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇంకా అంతే, ఎండు రొయ్యల పొడి is ready. చూసారా ఎంత ఫాస్ట్గా చేసేసుకోవచ్చో, అంతే టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఎండు రొయ్యల పొడి కూడా పప్పులో కానీ వేడి వేడి అన్నంలో ఎండు రొయ్యల పొడి వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా పప్పు ఉడికేసింది, ఇంక పప్పు పెట్టేద్దాం, దాన్ని పని అయిపోతుంది. ఇంకా వేడి వేడిగా తినేద్దాం, ఆకలి దంచుతుంది నాకైతే. టైం 1 o'clock అవుతుంది, మార్నింగ్ చెప్పాక ఇంకా ఏం ఫుడ్ కూడా తీసుకోవాలి. ఓకే, పప్పుకి గ్యాస్ మొత్తం తీసేసి పప్పు ఉడికిందో చూసేద్దాం ఫస్ట్ అయితే. ఓకే, దీంట్లో కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు పక్క పంపేసుకొని పప్పు మెత్తగా మెదిపేస్తుంది నేను ఇంకా. ఓకే, పప్పు మెత్తగా అయిపోయింది, పోపు పెట్టేద్దాం. ఇంకా పక్కన పెట్టేసుకొని స్టవ్ ముందు పెట్టేసుకొని, ఓకే, స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకుందాం. తాలింపు ఏమైనా ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడిన తర్వాత ఆయిల్ వేడగానే కొన్ని పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు వేసేసుకుని. ఓకే, పోపు రెడీ కదా, దీనిలోకి మనం ముందుగా మెదుపుకొని పెట్టుకున్న పప్పు మొత్తాన్ని యాడ్ చేసేసుకుందాం.
అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకున్నాం పప్పులోకి. అది ఏం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. పప్పులోనే వేసుకుని నీట్గా మొత్తం మంచిగా కలుపుకొని యాడ్ చేసేద్దాం. ఓకే, దీన్ని ఒక 2 నిమిషాలు బాగా మంచిగా ఉడికించినామంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా ఈ కందిపప్పు ఏంటి సరిగ్గా మెదలు అనుకుంటున్నారు, నేను మెదలు కావాలని. ఎందుకంటే మనం అన్నం తినేటప్పుడు కందిపప్పు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని నేను మెత్తగా మెదపను కందిపప్పుని, ఇలానే ఉండాలి. అప్పుడే టేస్ట్. ఏ వంట ఎలా చేసుకుంటే ఏ టేస్ట్ ఉంటుందో అలానే చేసుకోవాలన్నమాట. అప్పుడే దాని టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది. ఓకే, దీన్ని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మనం చిన్న మంట మీద మగ్గబెట్టుకుందాం ఇంకా. ఓకే, మూత తీద్దాం. ఇంకా ఓకే, మన పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం పప్పు పౌడర్ వేసుకుని ఒక పట్టు పెట్టేద్దాం ఇంకా. ఓకే, వేడి వేడి అన్నం రెడీ. అన్నము ఇదేదో ఈ కుక్కర్లో అన్నం చేసే విధానం గట్టి గట్టి. అండ్ కొంచెం ఎండ్రాయిల్ పొడి కూడా యాడ్ చేసుకుందాం. ఓకే, అండ్ మన పప్పు రెడీ. మార్నింగ్ ఆఫ్టర్నూన్ కలిపి ఒకసారి లంచ్ రెడీ అయిపోయింది. ఫస్ట్ నేను టేస్ట్ చూసి ఎలా ఉందో షేర్ చేస్తాను. మీకు ఫ్రంట్గా మేము పెట్టుకుంటాను, బ్యాక్ అంతా షేర్ చేస్తాను, చూసేసేయండి ఒక పూటకి. ఫస్ట్ అయితే కొంచెం ఎండ్రాయిల్ పొడితో కలుపుకొని తిందాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉంది అనేది. పొడి మాత్రం కేక. ఇప్పుడు పప్పు ట్రై చేద్దాం. అబ్బో, పిచ్చ ఉంది. అగ్గి మీద గుగ్గిలంలా ఉంది మంట కాలడం. అదిరిపోయింది పో పప్పు ఇంకా. ఓకే, నాకైతే పిచ్చి ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, ఉంటా ఇంకా. సో ఇది ఈ రోజుకి మన వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Okay, bye bye. మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం.